MR hair and beauty centre నుండి మీ RamaRao నమస్కారం. మన ఎంఆర్ హెయిర్ అండ్ బ్యూటీ సెంటర్కి వచ్చి కస్టమర్స్ మన దగ్గర హెయిర్ ఆయిల్స్ కొనుక్కుంటూ ఉంటారు. ఒకటి కేశామృత్ కేశ తైలం, ఇంకోటి Hairoveda Hair Oil. సరే, నేను ధరలో కొంచెం తేడా ఉండొచ్చు, కానీ పని బాగానే చేస్తాయి, రెండు సమానమైన పని చేస్తాయి. అయితే ముఖ్యంగా Hairoveda Hair Oil కానీ ఇదిగా కేశామృత్ కేశ తైలం కానీ ఎవరు పడితే వాళ్ళు వాడొద్దు. అంటే నున్నగా ప్లెయిన్గా అయిన వాళ్ళు ఇవేమీ వాడొద్దు. వెంట్రుకలు బాగా పోయి నున్నగా అయిన వాళ్ళు ఫాలింగ్ని కంట్రోల్ చేయడానికి ఒక విధంగా వాడాలి, కొత్త వెంట్రుకల కోసం ఇంకొక విధంగా వాడాలి. ఫర్ ఎగ్జాంపుల్, అబ్బాయిలకి 36, 37 సంవత్సరాల వరకు ఒకసారి ఊడడం గనక మొదలైతే ఊడుతూనే ఉంటాయి. వాళ్ళు తప్పకుండా ఒకరోజు అప్లై చేస్తే 2 రోజులు గ్యాప్ ఇచ్చి వాడాలి. 1వ తారీఖు అప్లై చేశారనుకోండి, 2వ తారీఖు 3వ తారీఖు గ్యాప్ ఇవ్వాలి, 4వ తారీఖు అప్లై చేయాలి, మళ్ళీ 2 డేస్ గ్యాప్ ఇవ్వాలి. అట్లయితేనే ఫాలింగ్ కంట్రోల్ అవుతుంది. మీ యొక్క వెంట్రుకల కుదుళ్ళు లూజ్గా ఉండి ఊడిపోతున్నాయి ఇప్పుడు, అవి గట్టి పడతాయి. అట్లా పెట్టుకుంటే కూడా 13, 14 సార్లు పెట్టుకునేసరికి న్యూ హెయిర్ బయటకు వస్తుంది. పోయిన వెంట్రుకలు కొన్ని తప్పకుండా తిరిగి వస్తాయి, అది సందేహం లేదు, దాని గురించి వరీ కావద్దు. ఇట్లా పెట్టుకుంటేనే హెయిర్ ఫాల్ కంట్రోల్ అవుతుంది. ఒక బాటిల్ కనుక వాడితే కేవలం 50 నుంచి 80% వరకు మాత్రమే కంట్రోల్ అవుతుంది. ఇది ఉండేది జస్ట్ 100 గ్రామ్స్ ప్లస్ ఉంటుంది అంతే, 100 ml plus ఉంటుంది. 50 to 80% మాత్రమే కంట్రోల్ అవుతుంది. కానీ కొత్త వెంట్రుకలు కూడా వస్తాయి కదా. సెకండ్ బాటిల్ వాడినప్పుడు కొత్త వెంట్రుకలు స్ట్రెంగ్తన్ అవుతాయి, బ్యాలెన్స్ ఏమైనా ఉంటే అది కూడా ఫాలింగ్ కంట్రోల్ అయిపోతుంది. బాగా ఊడేవాళ్ళు మూడవ బాటిల్ కూడా వాడాలి. ఒక పక్క వచ్చిన కొత్త వెంట్రుకలు ఇంకా స్ట్రెంగ్తన్ అవుతూ ఉంటాయి. థర్డ్ బాటిల్తో 98, 90, 99% వరకు కూడా ఫాలింగ్ కంట్రోల్ అవుతుంది. 1%, 0.5% ఉందంటే కామన్ హెయిర్ ఫాల్, ప్రతి ఒక్కరు కామన్ హెయిర్ ఫాల్ ఉంటుంది. అది వెంట్రుకల యొక్క లక్షణం ఊడిపోవడం, తిరిగి వస్తూ ఉంటాయి ఒక ఏజ్ వరకు. 60 ఏళ్ళు అయినా కొత్త వెంట్రుకలు వచ్చింటే అబద్ధం అది, 50 ఏళ్ళు అయినా కొత్త వెంట్రుకలు వచ్చింటే అబద్ధం అది. యంగ్ ఏజ్ చిన్నపిల్లలకి కొంచెం యంగ్ ఏజ్ యూత్ వాళ్ళకి మాత్రం కొత్త వెంట్రుకలు ఊడిపోతే వస్తూ ఉంటాయి. ఏ కారణం వల్ల ఊడిపోతే వస్తూ ఉంటాయి? ఎక్సెస్ హీట్ వల్ల ఊడిపోతే తిరిగి రావు, మ్యాక్సిమం డ్యామేజ్ అయిపోతూ ఉంటాయి.
దువ్వినప్పుడు మామూలుగా ఇట్లా అనుకున్నప్పుడు ఒకటో అరవ పోతే పర్వాలేదు, కుచ్చులు కుచ్చులుగా రావద్దు. స్నానం చేసినప్పుడు కానీ పట్టుకొని తీస్తే ఇట్లా ఊడి రావద్దు. వీళ్ళు వారానికి 2 రోజులు వాడవలసి ఉంటుంది. అట్లనే అమ్మాయిలు, మహిళలు కూడా వారానికి 2 రోజులు, అంటే ఒక రోజు అప్లై చేస్తే 2 రోజులు గ్యాప్ ఇచ్చి నెక్స్ట్ డే అప్లై చేయాలి. ఫుల్గా అప్లై చేయాలి, తల తడిసిపోయేటట్టు. ఈ పక్కన అవసరం లేదు, ఈ పక్కన సాధారణంగా ఎక్కువ మందిలో ఊడవు, తక్కువ మందిలోనే ఊడుతూ ఉంటాయి. పోయేదంతా ఇక్కడి నుంచి ఇక్కడ ఈ పార్టే ఊడేదంతా కూడా. ఈ పార్ట్లో ఫుల్గా తల తడిసిపోయేదంతగా పట్టించి మునివేళ్లతోటి స్మూత్గా 4-5 మినిట్స్, గట్టిగా కాకుండా చాలా సున్నితంగా 4-5 నిమిషాలు చాలు మసాజ్ చేయండి, ఎనఫ్. అది కూడా వాడే ముందు వాడే ప్రతిసారి కూడా బాటిల్ని ఒకసారి షేక్ చేసి ఈవినింగ్ 6 to 8, 8:30 వరకు ఈ మధ్య సమయంలో పెట్టండి. 6 to 8, 8:30 వరకు పెడితే మనం సాధారణంగా 10 వరకు పడుకుంటూ ఉంటాము. ఈ 8 గంటకి పెట్టుకున్నాం అనుకోండి, 10 అంటే మధ్య గంట 2 గంటల సమయం ఉంటుంది. ఈ సమయం లోపల తల కొంత ఆయిల్ లోపలికి అబ్జార్బ్ చేసుకుంటుంది. మనం 10 గంటలకు ఎప్పుడో వచ్చి పెట్టేసి పడుకున్నామంటే ఫుల్గా అవన్నీ పక్క బట్టలు, తల కింద ఉన్నటువంటి బట్టలు, దుప్పట్లు అవన్నీ గుంజేసుకుంటాయి. తల కొంత అబ్జార్బ్ చేసుకోవాలంటే ఈ టైంలో అప్లై చేయాల్సి ఉంటుంది అన్నమాట. సో ఫాల్ అవుతున్న వాళ్ళు స్త్రీలు మ్యాక్సిమం ఫాలో అయ్యే కొందరు స్త్రీలు ఉంటారు. అట్లా ఊడుతున్న అమ్మాయిలు కానివ్వండి, మహిళలు కానివ్వండి, ఊడుతున్న అబ్బాయిలు కూడా ఒక్క రోజు అప్లై చేస్తే 2 రోజులు గ్యాప్ ఇచ్చి నెక్స్ట్ డే అప్లై చేసుకుంటూ పోండి. తొందరపడొద్దు, ఫాలింగ్ కంట్రోల్ కావడం చాలా కష్టమైన పని. సో కేశామృత కేశతైలం అయినా కానివ్వండి, Hairoveda hair oil అయినా కానీ వాడేవాళ్ళు ఈ విధంగానే ఫాలో కండి. మరి 16 రోజుల్లో కొత్త వెంట్రుకలు వస్తున్నాయి, టీవీల్లో ఊదరగొట్టేస్తున్నావు అని అడుగుతారు. మీరు అడగవచ్చు. ఎవరికైతే ఊడిపోయి తల పలసబడి ఉంటుందో వాళ్ళు ప్రతిరోజు వాడాలంటే ఇప్పుడు ఊట్టలేదు, వాళ్ళకి పోవాల్సినవి పోయినాయి, తల కొంత పలసబడింది, 100 కాడ 50, 60, 70 ఉన్నాయి. వాళ్ళు ప్రతిరోజు వాడాల్సిందే. వాళ్ళు ఎవరు? 37, 38 ఏజ్ కంటే ఎక్కువ పైబడినటువంటి వాళ్ళు. 45, 50, 60, 70, 70 కూడా కొత్త వెంట్రుకలు వస్తాయి కానీ చాలా తక్కువ వస్తాయి. అందుకని మేము ఏమంటే ఫోటోలు తల పైనుండి తీసి పంపమంటూ ఉంటాం. చూసిన తర్వాత ఎన్ని వస్తాయి, ఎంతవరకు వస్తాయి, పర్సంటేజ్ చెప్పలేకపోయినా. సో 36, 37 సంవత్సరాల లోపు ఊడుతున్న అబ్బాయిలు, ఎక్సెస్ హెయిర్ ఫాల్ అవుతున్న అబ్బాయిలు, అమ్మాయిలు మరియు మహిళలు ఒకరోజు అప్లై చేస్తే 2 రోజులు గ్యాప్ ఇచ్చుకొని వాడాల్సి ఉంటుంది. బాటిల్ షేక్ చేయాలి, ఫుల్గా అప్లై చేయాలి, ఫుల్గా పట్టించాలి. కేవలం 3, 4, 5 నిమిషాలు మసాజ్ చేస్తే సరిపోతుంది.
ప్రతిరోజు వాడేటువంటి వాళ్ళు ఎవరు? 37, 38 సంవత్సరాలు పైబడినటువంటి పురుషులు మాత్రమే. వాళ్ళకి న్యూ హెయిర్ 16 రోజుల్లో వచ్చేస్తుంది. వాళ్ళు రోజు అప్లై చేయాలి. దీంట్లోనే ఇంకా అడిగేది ఏంటంటే, గతంలో మేము చెప్పడం కూడా, ఈవేళ అప్లై చేస్తే రేపు తలస్నానం చేయండి అంటున్నాం. మీ రెగ్యులర్ షాంపూ వాడండి, వేరే షాంపూలు ఏమీ అవసరం లేదు, ప్రత్యేకమైన షాంపూలు అవసరం లేదు. ఇప్పుడు ఏం చెబుతున్నామంటే, మట్టి పని చేసేవాళ్ళు తప్ప, దుమ్ము ధూళిలో తిరిగే వాళ్ళు తప్ప, బాగా బరువులు మోసేవాళ్ళు తప్ప మిగిలిన అందరూ కూడా ఈవేళ అప్లై చేస్తే రేపు తలస్నానం చేయవచ్చు మీ రెగ్యులర్ షాంపూతోటి. రేపు చేయబుద్ధి కాకపోతే ఎల్లుండి కూడా చేయవచ్చు. 2 డేస్ గ్యాప్ ఉంటుంది కాబట్టి మళ్ళీ 4th day oil పెట్టుకుంటారు కాబట్టి ఆ తర్వాత ఒక్కరోజు పెట్టుకున్నారు, రేపు ఎల్లుండి ఆవులెల్లుండి ఉదయం కూడా చేయవచ్చు. నెత్తి మీద ఉంచుకుంటే మన ఆయిల్ వల్ల ప్రమాదం ఏమీ జరగదు. సో ఆయిల్ పెట్టుకుంటే 2 డేస్ గ్యాప్తో వాడేవాళ్ళు రేపు చేయండి తలస్నానము, చేయబుద్ధి కాలేదు నెత్తి మీద ఆయిల్ అలాగే ఉంచుకోండి, ఎల్లుండి చేయండి, చేయబుద్ధి కాలేదు ఉంచుకోండి, ఆవులెల్లుండి ఉదయం చేయండి. ఎందుకంటే మళ్ళీ ఆవులెల్లుండి ఈవినింగ్ మళ్ళీ నూనె పెట్టుకోవాలి కాబట్టి. అంటే నూనె పెట్టుకునే ముందు తలను ఒకసారి ఫ్రెష్ చేసుకోండి. రోజు ఆయిల్ పెట్టుకోవాల్సిన వాళ్ళు ప్రతిరోజు ఉదయం స్నానం చేయాల్సింది, అందులో సందేహం ఏం లేదు. సో మీ రెగ్యులర్ షాంపూ తోటి ఇప్పుడు చెప్పిన విధంగా తలస్నానము చేయవచ్చు. ఈ విధంగా నేను చెప్పినట్టుగా ఏజ్ వైజ్గా 36, 37 సంవత్సరాల లోపల అబ్బాయిలు, స్త్రీలు మరియు అమ్మాయిలు మరియు పెద్దవాళ్ళు ఇలా వాడుకోండి. నమస్కారం.